మక్బుల్ భాయ్ నాయకత్వం, మక్బుల్ భాయ్ నాయకత్వం, మక్బుల్ భాయ్ నాయకత్వం. జై వైఎస్ఆర్. Happy birthday to you Maqbool Bhai. జై వైఎస్ఆర్, జై జగన్,
జై వైఎస్ఆర్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్.
కొద్దిగా ఊరికే అట్లా, ఊరికే అట్లా.
నీళ్ళు నీళ్ళు.
అది बात करो तो दादा बात कर। ना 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 रमेश ना ना
ఏం వద్దులే
అవును,
అది సిగ్గుపడుతున్నా, నాకు అర్థం కాలేదు.
బాబు
సార్, లోకి సార్, వాయిస్ వాయిస్ ఇచ్చేయండి ప్లీజ్. క్వైట్ బాయ్ అన్న. శంకరన్న, ఒక్క నిమిషం.
ఎట్లా ఎట్లా.
గౌరవనీయులు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ బిఎస్ మక్బూల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయనకు అల్లా ఎల్లవేళలా అండగా దండగా ఉండాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయనకు మున్ముందు పార్టీలో అత్యంత ప్రయోజనకరమైనటువంటి పోస్టులు కూడా రావాలని చెప్పేసి నేను మనసావాచ కర్మన నేను ఆ అల్లాను ప్రార్థిస్తున్నాను. ప్రస్తుత పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటే ఎక్కడ చూసినా అరాచకాలు స్టార్ట్ అయ్యాయి. ఈ అరాచకాలను ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మన మక్బూల్ అన్న గారు మీకు అండగా దండగా ఉంటారు. కాబట్టి ఆయన నాయకత్వంలో ఈ పార్టీ నడుస్తుంది. మీరేమి భయపడాల్సిన ఆవశ్యకత ఏం లేదు. సో మరొకసారి అల్లాని ప్రార్థిస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పేసి ఈ చిరు అవకాశాన్ని ఈ సందర్భంగా కల్పించినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నాయకత్వం.
మరి.
ఈరోజు జన్మదిన శుభాకాంక్షలను వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో, పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకుల సమక్షంలో ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జి మక్బూలన్న గారు ఉంటారు. కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా అధైర్యపడకుండా జరగబోయే రోజుల్లో మనకు మంచి జరుగుతుంది. మక్బూల్ నాయకత్వం మనకు మంచిగా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఎవరు కూడా అధైర్యపడకుండా అందరూ కలిసికట్టుగా ఉండి మన పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటూ జరగబోయే రోజుల్లో మనకు మంచి జరుగుతుంది. మక్బూలను కూడా మనకు తోడుగా ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అందుబాటు లేకపోయారు, లేకపోతే అన్న కూడా ఈరోజు ఉండేవారు. కాబట్టి ఈ అన్నకు కార్యకర్తల సమక్షంలో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
సిపి కదిరి కుటుంబ సభ్యులకు ఒక శుభదినం. ఎందుకంటే కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ సమన్వయకర్త, మన అందరి మిత్రుడు, మన అందరికీ ఆప్త బంధువు గౌరవనీయులు శ్రీ మక్బూల్ గారి జన్మదినాన్ని పార్టీ కార్యక్రమంలో ఇంతమంది కార్యకర్తల మధ్య జరుపుకోవడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో ఇంతమంది పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయడం అంటే ఆయన మీద వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకున్న అభిమానము, ప్రేమ మనకు తెలియజేస్తున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో మా మక్బూల్ గారు కదిరి నియోజకవర్గ సమన్వయకర్తగా అంచెలంచెలుగా ఎదిగి ఒక గొప్ప స్థానాన్ని పార్టీలో, రాబోయే పార్టీ అధికారంలో వస్తే ఆ అధికారంలో కూడా ఒక మంచి స్థానాన్ని భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని, ఆరోగ్యము, ఐశ్వర్యము, ప్రేమ, అందరితో కలిసిపోయే ఒక మంచి గుణాన్ని కూడా ఆయనకు భగవంతుడు ప్రసాదించాలని ఈ శుభ సందర్భాన్న కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేసిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు, ముఖ్యంగా మన ఎహసాన్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకొని అందరినీ కలిపి అందరినీ చేసి ఫోన్లు చేసి పిలిపించినారు. అదేవిధంగా మన లాయర్ గారు వీళ్ళు వాళ్ళు అనకుండా ఆయన మీద అభిమానంతో వచ్చి ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై మక్బూల్.